హాయ్. నిన్న వినాయక చవితి, ఈరోజేమో కంప్లీట్గా వెజ్జే అనమాట. ఎందుకంటే ఈ 4-5 డేస్ అసలు మేము నాన్ వెజ్ తినాం. ప్రతి గల్లీలో పెట్టే ప్రతి వినాయకుడి దగ్గరికి మమ్మల్ని పూజకు పిలుస్తారు కాబట్టి ఈరోజు మా టీంకి కొంచెం పండగ స్పెషల్ వండి పెడదామని చెప్పేసి పన్నీర్ గ్రేవీ కర్రీతో పాటు బగారన్నం ఇంకా పప్పుచారు. అండ్ మీ అందరికి ఒక అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేస్తాను. నాగా ఇట్రారా. ఈ అమ్మాయి ఇప్పుడు నా అసిస్టెంట్ అనమాట. కట్టింగ్ నేర్పిస్తున్నా, వంటలన్నీ నేర్పిస్తున్నా. ఎవరు అంటే పైన జ్యోతి వాళ్ళ అమ్మాయి అనమాట. మంచిగా ఇట్లా ఫాస్ట్గా నేర్చుకుంటుంది. ఇదే చిన్నది, ఇదే బుడ్డిది అనుకుంటే దీనికి ఇంకో బుడ్డది. సో మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దని ముందే పరిచయం చేసేస్తున్నా. ఇదిగోండి అన్నీ కట్ చేసి పెట్టాం. సో ఫస్ట్ ఏంటి అంటే, నిజానికి ఈరోజు వండే కర్రీ ఏ స్టైల్లో వండాలి అన్న క్లారిటీ నాకు ఇంకా లేదు, కానీ బగారన్నంకి బాగుండే కాంబినేషన్లో వండబోతున్నాను అనమాట. అండ్ పాన్ కావాలి పన్నీర్ని ఫ్రై చేయడానికి. 1 కేజీ పన్నీర్ తెప్పించా. ఫస్ట్ పన్నీర్ని ఫ్రై చేసేద్దాం. సో ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టాను. ఇందులో కొంచెం నూనె వేస్తున్నా. నూనె వేడవ్వక ముందే కాస్త ఉప్పు, పసుపు, కసూరి మేతి, ఇంకా కాస్త కారం. ఇప్పుడు దీన్నంతా కొంచెం మిక్స్ చేసేయాలి. ఇవి వేస్తే ఏంటి అంటే మసాలాకి మంచి ఫ్లేవర్ పట్టుకుంటుంది. ఎవరెస్ట్ గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పన్నీర్ పీసెస్ని ఇందులో వేసేయడమే. మంచిగా వేయించుకోవాలి పన్నీర్ని. డీప్ ఫ్రై చేయకుండా ఇలా సింపుల్గా ఫ్రై అన్నమాట. Swapna Vaitla ఛానల్కేమో అన్నీ ఇంకా వెజ్, నాన్ వెజ్ అన్ని రెసిపీస్ అన్నీ చేస్తాము. కనకధార ఛానల్కేమో ఓన్లీ ప్రసాదాలే. ఇప్పుడు శ్రావణ మాసంలో మనం మనకు వచ్చే వరలక్ష్మి వ్రతం ప్రసాదాలు అయినా సరే, అమ్మవారికి పెట్టే ప్రసాదాలు, అలాగే వినాయక చవితి సందర్భంగా చేసే ప్రసాదాలన్నీ కనకధారలో పెడుతున్నాం. కార్తీక మాసం వచ్చేసరికి ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా వండుకునే కర్రీస్ కూడా చేసి పెడదాం అన్నది ప్లాన్. బాగుంది, మీ అందరికీ నచ్చింది, చాలామంది మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. అండ్ కొంచెం మెల్లిమెల్లిగా పికప్ అవుతుంది. కనకధార ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రసాదాలు కావాలి అంటే మొత్తం ఒక ప్లేలిస్ట్ తయారు చేస్తున్నాం, అందులో మీరు డైరెక్ట్గా ప్రసాదాలు చూసుకోవచ్చు అనమాట. సింపుల్గా అయిపోయే ప్రసాదాలు చేస్తున్నాం. ఇలా మంచిగా పన్నీర్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇదిగోండి, ఇలా పన్నీర్ని చక్కగా వేయించేసుకొని పక్కన పెట్టేయాలి ఫస్ట్.
తర్వాత గిన్నె పెడతాను.
ఈ గిన్నె చాలా బాగుందని చాలామంది కాంప్లిమెంట్ ఇచ్చారు.
అవును, ఇవి చాలా చాలా బాగున్నాయి. ఏంటి అంటే the Indus valley వాళ్ళవి అన్ని స్టీల్ థింగ్స్ అనమాట. అండ్ చాలా లావుగా 3 లేయర్స్ ఉంటుంది. ఈ ఊరికే మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. 3 లేయర్స్ ఉంటుంది అండ్ మంచిగా వాష్ చేయడానికి బాగుంటుంది. కింద మెయిన్ అసలు అంటుకోదండి. మా అత్తమ్మకి స్టీల్ గిన్నెలో వండితే అంత అంటుకుంటుంది, నాకు నచ్చదు అనేది. కానీ ఇప్పుడు మంచిగా వంట కూడా అత్తమ్మ ఇందులోనే చేస్తున్నాయి, బాగున్నాయి. చిన్న సైజ్ నుండి ఇదేమో కొంచెం పెద్ద సైజు, ఇంకా చిన్న సైజు, మీడియం సైజు అట్లున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం బటర్ వేద్దాం. ఈ గిన్నె చూపించేటప్పుడు యశు చెప్తుంది చాలామంది కూపన్ చూపించి కొనుక్కుంటున్నారు గిన్నెలు అని. ఇన్ కేస్ the Indus వ్యాలీలో మీరు ఏమైనా గిన్నెలు కొనుక్కుంటే కూపన్ యూస్ చేయండి, మనది 12% డిస్కౌంట్ వస్తుంది. అండ్ గిన్నెలు అయితే చాలా బాగున్నాయండి. ఆడపిల్లలకి ఏమైనా మనం కొనిస్తాం కదా అత్తారింటికి పంపించడానికి, ఇట్లాంటివి పంపిస్తే మంచిది, చూడ్డానికి బాగుంటాయి అండ్ హెల్త్కి కూడా మంచిది. అల్యూమినియంని తీసేసి ఇవి వాడుకోవచ్చు. ఈ ప్లాస్టిక్కి ఇవి గోవాలో ఉన్నప్పుడు కొన్నాను నేను, ఇవి తీసేసి స్టీల్ తెచ్చుకుందాము అని చూస్తున్నాం. తొందరలోనే రీప్లేస్ చేసేస్తా, లేదా ఇత్తడివి కూడా తెచ్చుకోవచ్చు. పోపు డబ్బా ఇత్తడిది కూడా చాలా బాగుంటుంది. కిచెన్లో స్పాచులాలు ఎప్పుడు ఉండాలండి, మంచిగా అసలు కింద అంటుకోకుండా కలపడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో కాస్త సాజీరా, లవంగాలు, ఒక 2 యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసాను. కొంచెం ఇవి మసాలాలు వేగిన తర్వాత ఇందులో క్యాప్సికమ్ వేసేస్తున్నా. క్యాప్సికమ్ కాస్త వేగాక తీసి పక్కన పెట్టేసుకొని లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నాకు క్యాప్సికమ్ అన్నా ఆ కాకరకాయ అన్నా చాలా ఇష్టం. ఈరోజు మీతో వంట చేస్తూ మాట్లాడాలనిపించింది, అందుకే ఈ బ్లాగ్ అన్నమాట. ఇలా క్యాప్సికమ్ వేగాయి కదా, వీటిని తీసి నేను బౌల్లోకి పెట్టేసుకుంటున్నా. క్యాప్సికమ్ ఇలా కాస్త కచ్చాపచ్చాగా వేగితేనే బాగుంటుందండి, మొత్తం సాఫ్ట్గా అయిపోతే బాగుండదు. మళ్ళీ ఇదే నూనెలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించుకోవాలి. మూత పెట్టేస్తే చిన్న మంటలో బాగా వేగుతుంది. కొద్దిగా ఉప్పు వేసేద్దాం. కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాం.
మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు మగ్గనిద్దాం. ఈ లోపల బగారన్నంకి తాలింపు చేసేసుకుందాం. నేను ఇక్కడ ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడయ్యే లోపల మీకు ఒకటి చూపిస్తా. ఇదిగోండి, Rice 7 glasses Sona Masoori rice కడిగి కరెక్ట్గా 7 గ్లాసెస్కి 14 గ్లాసెస్ వాటర్ పోసేసాను. రెగ్యులర్ రైసే. ఇందులోనే మనం తాలింపు వేసేసుకొని కుక్కర్ పెట్టేస్తే బగారన్నం పర్ఫెక్ట్గా అవుతుంది. ఈజీ వే అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నూనె వేస్తున్నాను. నేను బగారన్నంకి ఎప్పుడు ఆయిలే వేసేస్తాను, పైనుండి కొంచెం నెయ్యి వేస్తాను అనమాట. ముందు బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, యాలకులు, సాజీరా, అనాస పువ్వు. అండ్ బగారన్నంలో ఆ ఫ్లేవర్ వచ్చేదే ఈ బండ పువ్వు వల్ల. బండ పువ్వు అయితే ఖచ్చితంగా ఉండాలి. దాల్చిన చెక్క ఉంటే ఒక నల్ల ఇలాచి వేసేసుకొని కొంచెం ఈ మసాలాలన్నీ మంచిగా వేగాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా వేయించాలి. ఇందులోనే ఫ్రెష్ కొత్తిమీర, ఫ్రెష్ పుదీనా వేసేసుకోవాలి. అలాగే రైస్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేయాలి. తాలింపు వేగిన తర్వాత డైరెక్ట్గా మనం ఇంకా కుక్కర్లో వేసేసుకోవడమే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, సింపుల్గా అయిపోతుంది. అంటే తక్కువ క్వాంటిటీ ఉంటే, ఒకవేళ మరీ ఎక్కువ క్వాంటిటీ ఉంది అనుకుంటే అప్పుడు పెద్ద గిన్నెలో వండుతాను అనమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బగారన్నంకి టేస్ట్ బాగుంటుంది. బగారన్నం బాస్మతి రైస్ కన్నా సోనా మసూరి ప్లెయిన్ రైస్తోనే చాలా బాగుంటుందండి. చిట్టి ముత్యాలతో కూడా చేసుకోవచ్చు. బగారన్నంతో చేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, పులావ్ అయిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత అప్పుడు ఈ తాలింపుని మనం నానబెట్టుకున్న బియ్యంలోకి షిఫ్ట్ చేయాలి. బట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు మంచిగా వేగాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ తాలింపుని మొత్తం షిఫ్ట్ చేసేసుకోవాలి ఇలా.
ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుకొని వాటర్ టేస్ట్ చూడండి. వాటర్లో ఉప్పు సరిపోయింది అంటే ఇంకా ఉప్పు కరెక్ట్గా సరిపోయినట్టు, లేదు అంటే ఉప్పు మీరు ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి 3 విజిల్లు వస్తే బగారన్నం అయిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు కూడా మంచిగా వేగాయి చూడండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకుందాం. అలాగే కాస్త అల్లం వెల్లుల్లి ముద్ద. ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేయొచ్చు, కానీ పన్నీర్ వేయించేటప్పుడు ఆయిల్ ఉంది కాబట్టి మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. అందుకే ఇప్పుడు కొంచెం తక్కువ నూనెనే వేసాను. అందుకే చిన్న మంట పెట్టి నిదానంగా వేయించుకుంటే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ముందుగానే నేను ఓన్లీ టమాటాలని మిక్సీ పట్టి వేసేసాను. ఒక 2 టమాటాలు, ఆ టమాటా పేస్ట్ని ఇందులో వేసేసాను. టమాటాలు మగ్గే లోపల మూత పెట్టేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో జీడిపప్పు, కర్బూజా గింజలు, అలాగే పంకిన్ సీడ్స్. ఇందులో మీరు ఏవైనా సన్ఫ్లవర్ సీడ్స్ అయినా వాటర్ మిలన్ సీడ్స్ అయినా ఏవైనా వేసుకోవచ్చు. జీడిపప్పు మటుకి దాంతో కాంబినేషన్ వేయండి, గ్రేవీ కోసం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అయ్యాక కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేద్దాం. సో ఇప్పుడు నీళ్ళు వేసేసి మంచిగా పేస్ట్ చేసుకోవాలి. దీనివల్ల కమ్మదనంతో పాటు కూర మంచి థిక్గా అవుతుందన్నమాట. ఇక్కడ టమాటాలు కూడా మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో మనం కారం, ఉప్పు ఆల్రెడీ ముందే వేసేసాను, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క నిమిషం కూరతో పాటు మసాలాలు వేసాం కదా, మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం చేసుకున్న జీడిపప్పు సీడ్స్ వేసాం కదా, పంకిన్ సీడ్స్, అలాగే కర్బూజా సీడ్స్, ఆ పేస్ట్ ఇందులో వేసేసి ఇప్పుడు కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. మిక్సీ జార్ని ఒకసారి వాష్ చేసి ఆ వాటర్ వేసేద్దాం. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికితే తిక్కగా అవుతుంది.
ఇలా పైకి నూనె తేలేంత వరకు చేసుకోవాలి, మంచి థిక్గా అయిపోతుంది. ఇది బేసిక్ గ్రేవీ అండి. ఇందులో మీరు పన్నీర్ అయినా వేసుకోవచ్చు, మష్రూమ్ అయినా వేసుకోవచ్చు, బేబీ కార్న్ అయినా వేసుకోవచ్చు, పొటాటోస్ వేసుకోవచ్చు, ఏదైనా సరే, లేదా క్యాప్సికమ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇలా తయారైన గ్రేవీలో కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసేసుకోవడమే. అలాగే క్యాప్సికమ్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటే ఈ కర్రీ అసలు బగారన్నంలోకి చాలా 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 బాగుంటుంది. అంతే, ఇవన్నీ వేసి ఒకసారి కలిపి కొంచెం ఒక ఉడుకు వచ్చేస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈలోపు బగారన్నం కూడా విజిల్ వచ్చేస్తుంది. ఇంతే, ఈ రోజుకైతే కర్రీ ఒకటి, సాంబార్ చేస్తున్నాను. ఏదైనా పచ్చడి చేద్దామంటే బగారన్నంలోకి ఇంకా పచ్చడి ఎందుకు అని చెప్పేసి నిన్నటిది తుమ్మికూర ఉంది, అలాగే చింతకాయ పచ్చడి కూడా ఉంది, అవన్నీ సరిపోతాయి అని చెప్పేసి ఈరోజు అనమాట. అండ్ ఇక్కడ ఒక గిన్నె పెట్టుకున్నాను. ఈ గిన్నెలో సాంబార్ చేయడానికి పప్పుని ముందే ఉడకబెట్టేసి వేడిగా ఉన్నప్పుడే ఇలా బాగా చేసేస్తే స్మూత్గా అయిపోతుంది. సో ఇది పప్పుచారుకి అనమాట. ఇప్పుడు మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి పైనుండి కాస్త కొత్తిమీర అలాగే ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసుకుందాం. బగారన్నంలోకి చాలా టేస్టీగా ఉండే పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. అయితే ఇది బగారన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను, 1 kg paneer వేశాను. మీరు కావాలి అంటే ఇది కొంచెం క్వాంటిటీలో సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బగారన్నం ఇంకొక 2 minutes. కుక్కర్లో ప్రెషర్ పోయింది, ఇదిగోండి పర్ఫెక్ట్గా అవుతుంది. కొలత కరెక్ట్గా, నీళ్లు కొలత కరెక్ట్గా వేస్తే రైస్ సూపర్గా వస్తుంది. బగారన్నం అలాగే పన్నీర్ కర్రీ, దీంతో పాటు పప్పుచారు. ఇదిగోండి, ఆల్రెడీ ఈ స్టైల్ పప్పుచారు మన ఛానల్లో చేసేసాను అని చెప్పేసి చూపించలేదు. అంతే, ఈ మూడింటి కాంబినేషన్ బాగుంటుంది. మంచి చిక్కటి పెరుగుంది. ఇదండి ఈరోజు వీడియో, మా టీం లంచ్. రెసిపీలు తెలియకపోతే ఒకసారి చూడండి, లేదా సరదాగా మాట్లాడుకుంటూ వీడియో చేసాం కాబట్టి కాసేపు అలా టైంపాస్ అవుతుంది. మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.